గత కొన్ని రోజులుగా ఒక వలస పక్షి గతంలో ఏదైతే పాలకుర్తి నియోజకవర్గ ప్రజలను కాంగ్రెస్ పేరు మీద, కాంగ్రెస్ పార్టీ పేరు మీద ఇక్కడ ప్రజలను ఆగం చేద్దాం, ఆగం చేసి మళ్ళీ అమెరికా చెక్కేద్దామనే ప్లాన్తో ఎవరైతే ఎన్నికల ముందు వచ్చిండో, ఎరుపు రెడ్డియో ఎర్రం రెడ్డియో ఏదో తిరుపతం రెడ్డి అట, ఆ పిట్ట అమెరికా నుండి ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో చేసి గ్రూప్లలో షేర్ చేసిండు. అరే ఓ ఎర్రం రెడ్డిగా, నీకు నిజంగా చీము నెత్తురు ఉంటే బిడ్డ అక్కడెక్కడో ఉండి మాట్లాడు కాడు, నీకు దమ్ముంటే నిజంగా నువ్వు ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి అయితే దా బిడ్డ నువ్వు పాలకుర్తికి, పాలకుర్తి నియోజకవర్గానికి వచ్చి మాట్లాడు. ఇవాళ ఝాన్సీ మేడం గారి మీద కావచ్చు, ఎమ్మెల్యే గారి మీద కావచ్చు, ఇష్టం వచ్చినట్టు అక్కడెక్కడో ఉండి మాట్లాడు కాదు బిడ్డ, నువ్వు ఫస్ట్ పాలకుర్తికి రా. నిన్ను రోడ్డుకు రాకకుంటే పాలకుర్తి ప్రజలు మా పేర్లు మార్చుకుంటాం. ఇవాళ పాలకుర్తి నియోజకవర్గానికి పట్టిన శనిని, పాలకుర్తి నియోజకవర్గానికి పట్టిన దరిద్రాన్ని ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో, యశస్విని రెడ్డి గారి రూపంలో ఇక్కడ నుండి ఓటమితో సాగనంపినాం. నువ్వు ఎవరైతే గతంలో కాంగ్రెస్ కార్యకర్తల మీద, కాంగ్రెస్ నాయకుల మీద సామాన్య ప్రజలను పీడించి పీడించి బ్రతికినటువంటి దయాకర్ రావు తొత్తుగా మారి ఆయన పార్టీలో చేరినావు. ఆ రోజే దొంగగా ప్రూవ్ అయినావు నువ్వు. కాంగ్రెస్ పార్టీ టికెట్ తీసుకొని మోసం చేద్దామని అనుకుంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అది గమనించి నీకు కాకుండా ఝాన్సీ రెడ్డి గారిని తీసుకురావడం జరిగింది. ఆ అక్కసుతోటి ఆ కుళ్ళు అంతా లోపల పెట్టుకొని ఇవాళ ఝాన్సీ రెడ్డి గారి మీద, ఎమ్మెల్యే గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. బిడ్డ, నీకు నీ ఈపు చింతపండు అయ్యే రోజులు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. పాలకుర్తి గడ్డ మీద అడుగు పెట్టిన రోజు మాత్రం నీ ఈపు చింతపండు అవుతుంది. ఇంకోసారి అమెరికాలో ఉండి ఇట్లాంటి వీడియోలు చేసే సిగ్గులేని బతుకు నీది. అక్కడెక్కడో వీడియోలు చేసుకుంటా కాదు. ఇవాళ మాకు తెలుసు భయ్యిడ పాలకుర్తి ప్రజలు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు, ఇక్కడి ప్రజలు ఎంత బాధను అనుభవించారో మాకు తెలుసు. కానీ నువ్వు అక్కడ ఏదో వలసకు పోయి అక్కడ బతుక్కుంటా ఇక్కడ ప్రజల గురించి మాట్లాడడానికి సిగ్గు శరం ఉండాలి నీకు. తిరుపతి రెడ్డిగా ఇష్టం వచ్చినట్టు నాలుక ఉందని చెప్పి మాట్లాడిన అనుకో బిడ్డ, నిన్ను ఖచ్చితంగా పాలకుర్తిలో రోడ్ల మీద రాకి రాకి కొడతారు. ఇంకొకసారి మా ఝాన్సీ రెడ్డి గారి గురించి కావచ్చు, ఎమ్మెల్యే గారి గురించి కావచ్చు, అరే నీకెందుకు భయ్, నువ్వు జాబ్ చేసుకొని బతుకుతున్నావు, ఈడేదో చేద్దాం అనుకొని వచ్చినావు, ఇక్కడ అవ్వకపోయేసరికి ఆడ చిల్లర తీసుకున్నావు తీసుకోలేదో పార్టీ మారినావు.
దొబ్బేసినావు కదా తర్వాత, ఎలక్షన్ తర్వాత దొబ్బేసినావు. ఎలక్షన్ తర్వాత ఒక్కరోజైనా వచ్చినావు ఈడ? ఇక్కడ ప్రజల గురించి నువ్వు ప్రతిపక్షం అని అనుకుంటున్నావు కదా, బీఆర్ఎస్ పార్టీ అని అనుకుంటున్నావు కదా, వచ్చినావు ఇక్కడ ప్రజల కోసం ఎప్పుడైనా? సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావేందే? ఆ? ఇంకా ఎర్రంరెడ్డి, ఎర్రంరెడ్డి, అమెరికా చదివిన ఎన్ఐటి గిన్నైటి అని మాట్లాడుతున్నావు. ఎవడ్రా భయ్ పాన్ గుట్కాలు తినేది? ఇక్కడ వచ్చి చూద్దుదారా బిడ్డ, పాను గుట్కాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. కొడక, ఏమనుకుంటున్నావు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ తెలివిగల్లోళ్ళు, ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళు, గతంలో దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, చాకలి ఐలమ్మ, జాటోత్ ఠాణు నాయక్ వారసులు. ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అని అనుకున్నావు అనుకో కొడక, నిన్ను ఖచ్చితంగా రోడ్డుకేసి బండ మీద కొట్టినట్టు కొట్టి పంపిస్తాం ఇక్కడ నుండి. ఇవాళ పాలకుర్తి అభివృద్ధి కావాలని, పాలకుర్తి నియోజకవర్గం కోసం అన్ని ఇడిచిపెట్టి, అమెరికాలో ఉన్న ఆస్తులు ఇడిచిపెట్టి ఇక్కడ పాలకుర్తి ప్రజల కోసం వచ్చారు ఝాన్సీ మేడం గారు. ఎలాంటి స్వార్థం లేకుండా ఇవాళ విద్య, ఉద్యోగ, వైద్యం మీద గ్రామాలు అన్ని రోడ్లు, సీసీ రోడ్లు కావచ్చు, అన్ని పనులు చేయాలనే సంకల్పంతో ఇవాళ పాలకుర్తికి వచ్చిర్రు. గుర్తూరులో దాదాపు 75 ఎకరాల్లో సొంత భూమిలో స్కిల్ డెవలప్మెంట్ చేస్తుర్రు. ఇట్లాంటి మంచి పనులు చేస్తున్న వాళ్ళ మీద చిల్లర మాటలు మాట్లాడినా అనుకో కొడక, తిరుపతి రెడ్డిగా నిన్ను ఇడిచిపెట్టేది లేదు. నీకు దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే పాలకుర్తి రా, పాలకుర్తి ప్రజల మధ్యలో రా, ఏదైనా ఉంటే మాట్లాడు. కానీ అక్కడెక్కడో ఉండి మాట్లాడినావు అనుకో, ఈపు ఈపు చింతపండు అయితే తిరుపతి రెడ్డిగా అని చెప్పి హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఎక్కడ మాట్లాడినా పాలకుర్తి యూత్ కాంగ్రెస్ కావచ్చు, పాలకుర్తి నియోజకవర్గంలో ఉండే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, పాలకుర్తిలో ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ మంచి చేస్తున్నటువంటి ఝాన్సీ రెడ్డి గారి మీద కావచ్చు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి మీద కావచ్చు, ఏ చిన్న మాట మాట్లాడినా బిడ్డ తిరుపతి రెడ్డిగా గుర్తుపెట్టుకో, నిన్ను చీపురు కట్టలతోటి మా ఆడబిడ్డలు కొడతారు. యువకులైతే ఖచ్చితంగా రోడ్డు మీద బట్టల్ని పిండి కొట్టినట్టు నిన్ను చెప్పులతో కూడా కొడతారని చెప్పి గతంలోనే పాలకుర్తిలో చిచ్చు పెట్టడానికి వచ్చినప్పుడు ఆ రోజే నీ భర్తం పడతామని చూసిర్రు యువత. కానీ నువ్వు పాలకుర్తిలో తప్పించుకున్నావు. దాని తర్వాత తొర్రూరులో చిల్లర మాటలు మాట్లాడడానికి ప్రయత్నిస్తే తొర్రూరులో తప్పించుకున్నావు. కానీ రేపటి రోజున నువ్వు పాలకుర్తికి వచ్చి ఏదైనా చేయాలనుకున్నా కానీ నువ్వు అక్కడ ఉండి ఏదైనా మాట్లాడాలని చూసినా కానీ బిడ్డ తిరుపతి రెడ్డిగా నిన్ను మాత్రం విడిచిపెట్టేది లేదు. ఎక్కడైనా నువ్వు బై మిస్టేక్లో ఏమైనా మాట్లాడినా ఇక్కడ పాలకుర్తి ప్రజలు మాత్రం నిన్ను పొల్లు పొల్లు కొట్టి మళ్ళీ అదే అమెరికాకు పంపిస్తారు. నువ్వు జీవితంలో అమెరికా నుండి రాకుండా చేస్తారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.